హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఒక ఈ వారం మన గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు బెదర్, మేకలు మేకపోతులు అనేది ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని లోపలికి లేదు ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి మధ్యాహ్నం వరకు ఉండడం లేదు బ్రదర్. ఇంతకు ముందు అయితే మనకి తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అయ్యేది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అనేది మార్కెట్ జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో ఒక నెల 2 నెలల క్రితం నుంచి నైట్ 12-1 గంటకనే స్టార్ట్ అయిపోతుంది. తెల్లారుజామున 9, తెల్లారుజామున కూడా కాదు, 9-10 దాకా మార్కెట్ జరుగుతుంది అంతవరకే. ఈ లోపల చాలా వరకు అయితే జీవాలు అనేది సేల్ అయిపోతున్నాయి. చూడండి, అక్కడ ఒక బండి లోడ్ అయిపోయింది. ఇక్కడ కనిపించే బండ్లన్నీ మేకలు మేకపోతులు అనేది లోడ్ అయిపోతున్నాయి. ఎందుకంటే తెల్లారుజామున 3-4 గంటలకే చాలా వరకు అయితే కొనుగోలు జరిగిపోతున్నాయి. ఇక్కడ అక్కడక్కడ కొన్ని కట్టలు అనేది మిగిలిపోయి ఉన్నాయి, కొన్ని కట్టలు కొనుగోలు జరుగున్నాయి. ఎంత కొన్నారు ఏంటి అనేది లోపలికి వెళ్ళే ఒకసారి తెలుసుకుందాం. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి జిల్లా కదన్నా, ఇంతకు ముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు మనకి. ఇది తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదా ఈ market. Gudur town railway station bus stand కాడి నుంచి మనకి ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో, 7-8 కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది national highway Waragal cross road, Waragal కాడి నుంచి నేషనల్ హైవే వరగల్ క్రాస్ రోడ్డు అది వచ్చామంటే ఆ నుంచి కొంచెం ముందుకు వచ్చారంటే ఈ మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో మనకి మేకలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఎలా ఉన్నాయి ఏంటనేది లోపలికి వెళ్ళేస్తే నీట్గా చూపిస్తాను. ప్రతి ఒక్క వీడియో అనేది నీట్గా వస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చారు, ఒకరు అనంతపూర్ నుంచి వచ్చారు, వాళ్ళకి ఒక 32 సూటు గొర్రెలు అనేది ఇప్పించాను. కడప నుంచి అన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళకి పొట్టేలి పిల్లలు అనేది సెట్ కాలేదు అన్న వాళ్ళు, నెక్స్ట్ వారం వస్తామన్నారు. ఎందుకంటే కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉన్నాయన్న, నెక్స్ట్ వారం వచ్చి తీసుకుంటామని అన్న వాళ్ళు అనేది వెళ్ళిపోయారు. ఈరోజు మార్కెట్లో ఉండే మేకలు మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. మీడియం పిల్లలు చాలా మంది అడుగుతున్నారు. మీడియం సైజు మేకపోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి, మేకల కంటే మేకపోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి. ఇంకా వాటి రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా, ఫస్ట్ మనం మేకలని చూద్దాం, తర్వాత మేక పోతులు, మీడియం సైజు పోతులు, పెద్ద సైజు పోతులు ఉన్నాయి, అవి ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. ఫస్ట్ మేకల కట్టలనే చూద్దాం, తర్వాత వచ్చేసి మనకి మీడియం సైజు మేక పోతులు, పెద్ద పోతులు అనేది ఉన్నాయి. ఆ పిల్ల మేకలు కూడా కొన్ని ఉన్నాయి, పిల్ల మేకలు అనేది టీన్స్ మేకలు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా అన్నీ ఒకసారి ఈ టీన్స్ మేకలు అయితే రెండు పిల్లల మేకలు అయితే ఏం చెప్తున్నారు, సూటు మేకలు అయితే ఏం చెప్తున్నారు, అసలు ఈరోజు మార్కెట్ మేకలు అమ్ముతున్నాయా లేదా అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉంది. ఇక్కడైతే మనకి మేకల కట్ట అనేది పెద్ద కట్ట ఏం కాదు, ఒక మూడు అంతా ఒక 8 మేకలే ఉన్నాయి కట్ట. ఈరోజు మార్కెట్ ఏంది పరిస్థితి?
ఏ మాదిరి కొనాలి,
ఒక రకంగా ఉంది, అట పడిపోవాలా ఇట బాగా పైకి లైలా.
బాగా.
పొర నీళ్ళు దాపకూడదా లేదా? నీళ్ళు ముందు దాపకూడదా?
మేకలు మాత్రం బాగుండే కదా. ఒకరు ఇక్కడ వచ్చేసి 8 మేకలు ఇయ్యా? ఏ చెప్పున్నా? జత 25,000 చెప్తున్నావు. ఒక నీ కట్ట అనేది మనకి 8 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. లాజూటి మేకలు, మేకలు కూడా కొంచెం సైజు మేకలే చూడండి. మనకి 12,500 అనేది చెప్తున్నారు మేక. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఓకే, మనకి పెద్ద సైజు మేకలు అన్ని లాజూటి మేకలు అనేది ఉన్నాయి. భారీ సైజులు అంటే భారీ సైజులు ఏం కాదు, కొంచెం సైజు మేకలు అనేది చెప్పుకోవాలి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 కిలోలు బేరం, 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి, ఎందుకంటే సూటి మీద ఉన్నాయి కాబట్టి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 25,000, ఒక్కొక్క మేక మనకి 12,500 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. ఇక్కడ మనకి టీన్స్ మేకలు 2 ఉన్నాయి. అవి రేట్ తర్వాత అడగదాం. ఇక్కడ ఒక 4 మేకలు ఉన్నాయి, వీటిని అడిగి తర్వాత టీన్స్ మేకల రేట్ అడగదాం. ఏమన్నా ఎన్ని నాలుగా? ఏం చెప్తున్నా? 4 కలిపి 50,000 చెప్తున్నావు. కానీ 4 మేకలు అనేవి ఉన్నాయి. ఇవి కూడా మనకి మరకపాటు కొంచెం సైజు మేకలే. ఈ 4 కలిపి మనకి 50,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా 30 కిలోలు లైవ్ ఖచ్చితంగా వస్తాయి. ఒక్కొక్క మేక 30 కిలోలు అనేది దగ్గర దగ్గరగా 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మనకి టీన్స్ మేకలు అనేది ఒక 2 ఉన్నాయి, 2 పిల్లల మేకలు. ఏనా 2 పిల్లల మేకలేనా? ఏం చెప్పనున్నా 2 పిల్లల మేకలా?
18,000 18,000.
18,000 18, 50,000 నువ్వు కూడా పోతా? 18,000 18,000 చెప్తున్నా. పోతుల మరకలు ఉన్నాయా? పోతు అట్టా ఇట్టా. ఇక్కడ ఇవి వచ్చేసి మనకి టీన్స్ మేకలు వేరే. ఇవి వచ్చేసి మనకి 2 పిల్లలు 2 మేకలు. ఈ 2 పిల్లలు వచ్చేసి ఈ మేక ఉన్నాయి. ఈ పడుకొని ఉండే పిల్ల, ఇక్కడ ఉండే పిల్ల వచ్చేసి మనకి ఈ మేక. 2 మేకలకి 2 పిల్లలు అనేది జత అనేది కాకుండా ఒక మేక 2 పిల్లలు కలిపి మనకి 18,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఒక పోతు పిల్ల, ఒక మరక పిల్ల, దానికి ఒక పోతు పిల్ల, దీనికి ఒక పోతు పిల్ల అనేది ఉన్నాయి. ఇక మేకలు అనేది కొన్నారా లేకపోతే అమ్మేటి అనేది అర్థం గల. కొన్నట్టున్నారు, చూద్దాం ఒకసారి ఎంత కొన్నారా లేదంటే అమ్మేటి వెళ్ళిపోయారు వాళ్ళ. మనయే నా బండికి లోడు తీస్తా, కానీ టిఫిన్ చేయండి, బిర్రిగా తినండి మాట్లాడుదురు. ఓకే, ఇక్కడైతే కొంచెం భారీ సైజు మేక ఉంది, భారీ కొంచెం పెద్ద సైజు మేక. ఇది మనకు దగ్గర దగ్గరగా 35 కిలోల నుంచి 40 కిలోల మధ్యలో వస్తుంది. 30 కిలోల నుంచి 40 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇంక ఈ మేక ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడైతే ఈయన తెలంగాణ అందగాడా? ఇక్కడ వచ్చేసి ఒక 4 మేకలు అనేది ఉన్నాయి. ఈ 4 మేకలు వచ్చేసి మనకి ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ మేక సపరేట్గా ఏం చెప్తున్నా? ఏ అవునా,
Venky Manuboti నేనన్న మొన్న నీకు ఫోన్ చేసింది.
ఏమన్నా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఓకే, కొన్నారా?
కొన్నా జీవాలు అయిపోయింది.
ఇవే మనయేనా? పోతులు కొన్నారన్నా?
పోతులు కొన్నాను.
ఎన్నన్నా కొనింది?
మొత్తం 31 కొన్నాను.
మొత్తం 31 పైనుండేటి పై స్టెప్ వరకు మనకి ఎంత పడింది జోడి?
5 స్టేట్ 5 స్టేట్. జత 17.5 పడ్డాయి అన్న.
జోడి 17,500. ఎట్టున్నా ఈరోజు మార్కెట్ ఒక కొంచెం రీజనబుల్గా ఉన్నట్టుంది, రేట్లు కొద్దిగా రీజనబుల్ రేట్లో ఉన్నట్టుంది. పోతులు పర్లే, ఆ రేటు కంటే అయ్యే పోతులు 20,000 పైన చెప్తున్నారు.
పర్లేదు అనుకో అన్న.
ఈ వారం కొద్దిగా రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. పర్లే. 31 పిల్లలు కొన్నారనా? కింద మీరు కొన్నారనా?
మేము ఆ బండి అవకూడదు.
వేరే వాళ్ళు కొన్నారన్న, సగం మేకలను సగం పోతులు.
రెండు బళ్ళు, అవతల బండి ఇవతల బండి. పోతులు రేట్లు 20 ఎట్టున్నాను మీకు తెలిసి?
బాగానే ఉంది.
కొద్దిగా పోతులు బట్టి రేటు ఉంది, పోతులు బట్టి రేటు.
పోతులు బట్టి అన్న.
నేను ఇప్పుడే వచ్చే ఇంకా పోలే అక్కడికి, మేకలు తీస్తున్నా.
ఎప్పుడన్నా నైట్ 12 1 గంట అప్పుడు అన్న మేము వచ్చింది.
అవునా? అప్పటి నుంచే స్టార్ట్ అయిపోతుంది అన్న మార్కెట్, 12 1 గంటకి స్టార్ట్ అయిపోతుంది ఇంతకు ముందులాగా.
మేము భద్రాద్రి కొత్తగూడెం నుంచి దగ్గర నేను మధ్యాహ్నం 3 బయలుదేరాను. నాన్ స్టాప్ కొట్టుడు.
అదే కాల్ చేశారు నాకు. అవునులే, అవునవును.
నేను మొన్న ఫోన్ చేశాకన్నా
ఓకేనా, పర్లే. 17,000 ఎన్ని? 17,000 17,500.
500 అన్న. ఇంకా మరి రహదారి ఉంది, ఖర్చు ఉంది, ఖర్చు.
అవునా? ఇవి ఉన్నాయిలే, అన్నీ ఉంటాయిలే, అన్నీ కలుపుకుంటేనే కదా దానిపైన ఏదైనా వస్తే మీరు ఒక రూపాయి.
ఇది కాదు, పోయేటప్పుడు వాళ్ళు తగలరు మళ్ళా.
అవునవునులే. ఓకేనా, మనకి కొత్తగూడెం అట్లా మాట్లాడన్నా, మాట్లాడండి రా నెట్. కొత్తగూడెం అన్నా?
కొత్తగూడెం,
కొత్తగూడెం,
భద్రాద్రి
భద్రాద్రి కొత్తగూడెం అన్న.
భద్రాద్రి కొత్తగూడెం.
కొత్తగూడెం
ఎన్ని కొన్నారన్నా?
31 జీవం కొన్నాను,
31 జీవం కొన్నారు. ఎంత పడింది అన్న జత మనకి?
17,500.
17,500. ఇంక మళ్ళీ ట్రాన్స్పోర్టు, రహదారి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ మీరు అక్కడ మార్కెట్కి వేస్తారన్నా?
మళ్ళీ మార్కెట్కి కాదు.
ఓకే, దాని మీద ఏదైనా ఒక పిల్ల మీద ఒక 200 500 మిగిలినా మళ్ళీ వచ్చి చూసుకుంటారు.
అంటే ఎక్కువ అయితే మిగలవండి.
అంతే, పిల్లకు 100 ఒకసారి మిగలొచ్చు, ఒకసారి మిగలకపోవచ్చు, అది మనం చెప్పలేం. కానీ పై స్టెప్లో కనిపిస్తున్నాయి అండ్ మనం చూడడానికి పైకి ఎక్కలేము. ఇప్పుడు పైన వరకు 31 పిల్ల అనేది ఉంది, 31 పోతులు, పిల్లలు కాదు. జోడి వచ్చి మనకి 17,500 మీద మన అన్నవాళ్ళు కొన్నారు. ఓకే, ఇంకా మనకు మేకపోతులు అసలు మార్కెట్ ఎలా ఉందని పోతులు అనేది ఇంకా తీయలేదు అన్నా. ఆ బ్రదర్ పోండి మదరా, మాట్లాడదాం. ఏ మీరు కొనే వాళ్ళ బండ్ల వల్ల? ఇద్దరు లవర్ బాయ్ లాగా పొట్టలు తెచ్చుకున్నారు.
అన్నదమ్ములు, అన్నదమ్ములు
ఇద్దరు అన్నదమ్ములేనా? పెళ్ళిళ్ళు అయినాయి కదా, ఒక్కసారి అయినా రెండు సార్లు అయినా?
వీళ్ళిద్దరు.
ఒక్కసారే కదా. సరే అన్నయ్య. ఎవరు మీరే కింగ్? మీరు చెప్పుకోకూడదు, అందరూ అనుకోవాలా అన్నా.
చెప్పండి.
ఇద్దరు కింగులంట, ఒక్కసారి కింగా? ఓకేనా అయితే. ఓకే ఓకేనా. మనకి ఇక్కడ ఈ మేకల గురించి తెలుసు, జస్ట్ ఒక ఫన్నీగా మాట్లాడాలి మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు. ఈ మేకనే మాట్లాడదాం. ఏం మేరాడా, ఏం చెప్పండి మేకనా? 22,000. ఈ నాలుగు 52,000. ఓకే, నీ వచ్చేసి మనకి ఇక 4 మేకలు ఉన్నాయి కదా, ఈ 4 మేకలు వచ్చేసి మనకి 52,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా పెద్ద సైజు మేక వచ్చేసి మనకి 22,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది బేరం కాదు, బేరం చేసుకుంటే 20,000 లోపల అనేది మనకి ఆ మేక అనేది రావచ్చు. ఓకే, ఇంకా మనకి మేక పోతులు అనేది మీడియం సైజు మేకపోతులు చాలా మంది అడుగుతున్నారు. ఈ టీన్స్ మేక చూపించాను, ఇది మనకి 18,000 అని చెప్పారు. పోతులు అనేది మీడియం సైజ్ మేకపోతులు చాలా మంది అడుగుతున్నారు. మేకపోతులు అనేది చూపిస్తా. మేకలు కూడా తక్కువ ఉన్నాయి, ఉండే కట్టల వరకు చూపిస్తా. ఇక్కడైతే ఒక కట్ట ఉంది. ఈ కట్ట చూపించుకున్నాక ఆ మధ్యలో పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి, చూద్దాం. ఏం బావా, ఏం నిన్ను తీసానా లేకపోతే సామాన్లు తీసానా? కాదు, సామాన్లు తీసానా. నీ సామాన్లు బాగుంటే మేకలు బాగున్నట్టు. మేక బండి పని. ఓకే, ఇక్కడైతే మనకి మామ నేను తీయాలా? అందగాడు లాగున్నావు అబ్బా, తెల్ల చొక్క మల్లెపూ నవ్వునట్టు. అబ్బా బాబా, కుర్రోడు కాదు పెళ్లి కొడుకు లాగున్నావు అబ్బా. నీకు లేదబ్బా. ఎన్నున్నాయి? ఎన్నున్నాయి మామ? అది తీస్తామా? ఎన్నున్నాయా మేకలు? ఎన్ని ఉన్నాయి మేకలు? ఎన్ని? 7 మేకలు ఉన్నాయి. ఏం చెప్పను మామ? జత 22,000. నువ్వు కూడా వెళ్ళిపోతావా? మేకలు కూడా వస్తారు బావా. నిన్ను అన్నగారు లాగా కనపడుతుంటాయి. నెక్స్ట్ వారం రేపు మార్కెట్కి వస్తాడు. ఎవరన్నా వస్తే కొద్దిగా అడ్జస్ట్ చెయ్యి. మేకలు నిన్ను కాదు. ఓకే, నాకు వచ్చేసి మనకి ఎన్ని మేకలు మావయ్య? 7 మేకలు. 7 మేకలు అనేది ఉన్నాయి. 7 మేకలు జోడించి మనకి 22,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 కిలోల నుంచి 20-25 కిలోల బేరం, 20-25 కిలోల మీడియం సైజ్ మేకలు జోడి మనకి 22,000 బేరం చెప్పారు. మనకి 20,000 లోపల బేరం అనేది రావచ్చు మీడియం సైజ్ మేకలు. ఓకే, ఏం ఇవి తక్కువ వచ్చినట్టుండే మా మేకల? ఓకే, అక్కడ ఒక కట్ట పెద్ద మేకలు ఉన్నాయి. అవి తీసుకున్న తర్వాత మామ మామ ఏంనా ఏ బైక్ తోలుతున్న కుర్రోడు ఈరోజంతా కామెడీ సరిపోతుంది, వీడియో తీసేదానికి లేదు. సరే బాబాయ్, ఏం పేరు బాబాయ్? మనీ. ఓకే బాబాయ్, నువ్వు వీడియోలో పడ్డావు కదా, రేపు ఎవరైనా వస్తారు సంతకి, కొద్దిగా ఫోన్ నెంబర్ ఇచ్చేసి. జస్ట్ ఫన్నీ బ్రదర్, ఎందుకంటే వచ్చే వాళ్ళంతా ఇంకా మన వీడియో తీయమంటున్నారు కాబట్టి తీస్తున్నాను, ఏమనుకోవద్దు. ఓకే, ఇంకా మనకి ఇక్కడ వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు కొంచెం మరకపాటు ఉంది, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. అటు సైడ్ వచ్చేసి మరకలు ఒక 3 ఉన్నాయి, మిగతాయి మనకి పెద్ద సైజు మేకలు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, పిల్లలు కూడా ఒక 2 పిల్లలు ఉన్నాయి. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ మేకల దగ్గర అయితే ఎవరు లేరు మన వాళ్ళు. రేట్ అడగదామంటే ఎవరైనా మనేనా? అయ్యి మన మరకలా అమ్మారా కొన్నారా? అమ్మారా కొన్నారా?
అమ్మేదానికి తెచ్చుండా.
ఏం చెప్పన్నా?
13,000 చెప్తుండా, 13,000 చెప్తుండా.
జత 13,000 చెప్తున్నాను. ఎన్ని 6 మరకలా? ఎంత కట్టదన్నా?
11,000.
11,000 కట్టాడుతున్నారు. ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకి 6 మరకలు ఉన్నాయి బ్రదర్. మనకి 4 months 5 months మరకలు అనేది 6 మరకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనం బేరం చేసుకుంటే 11,000 12,000 ఆ మధ్యలో అనేది మరకలు అనేది రావచ్చు. అక్కడ పోతులు అనేది ఒక మనకి పెద్ద సైజు పోతులు ఉన్నాయి. మేకలు అనేది ఎవరు లేరు, లేకపోతే అందువల్ల ఇది చూపించలేకపోయాను. పోతులు ఉన్నాయి, పోతులు అనేది చూద్దాం ఒకసారి. ఇంకా మేకల కట్టలు అనేది తక్కువ ఉన్నాయి, మీడియం సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా అన్నీ ఒక్కసారి అన్ని పిల్లలు మీడియం సైజ్ పోతు పిల్లలు ఏం చెప్తున్నారు, పెద్ద సైజు ఈ సైజు పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఫస్ట్ ఈ సైజు పోతులు చూద్దాం, తర్వాత మీడియం సైజు పోతులు ఉన్నాయి, వాటి దగ్గరికి అనేది వెళ్దాం. ఇవి వచ్చేసి మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలలు మేకపోతులు కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 నుంచి 20 కిలోలు బ్రదర్, 15 కిలోల నుంచి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది ఒక్కొక్కటి. ఇంక ఇవి 5 months 6 months మధ్య బ్రదర్, 5 నెలలు 6 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏం బ్రదర్?
యూట్యూబ్ ఛానలా మీది?
అవునా, ఎన్ని ఉన్నాయా?
నాకు ఫోటో పెట్టచ్చు కదా మీరు.
పెడతానా, ఎందుకు పెట్టను, మనయని ఎన్ని ఉన్నాయి?
20 అండి.
20 ఉన్నాయి. ఏం చెప్తున్నా కట్ట మీద?
23,000 చెప్తానా.
కట్ట 23,000 చెప్తున్నావు. బేరం చేసుకుంటే లోపల ఏమన్నా వద్దా?
లోపల ఏం లే, పైనే.
భర్తీ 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 పైనే కావాలంట.
భర్తీ పైన.
ఓకే, అయిపోయిందా? జత 9,000. అది చెప్తే మళ్ళీ రేపు వారం వస్తే నేను ఏడ చెప్పానా? బాబాయ్ బాబాయ్ ఎంత కొనేరు బాబాయ్? ఎందుకు అది చెప్పి 9,000 అంటే రేపు నేను పెడతా, రేపు 9,000కి ఇస్తావా? ఎంత మరి, ఎంతగా మీరు బాబాయ్?
13,000.
11,000?
13.
13,000? ఓకే, నీ బ్యాచ్ కొన్నారంట అన్న వాళ్ళు, ఏ తోసుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళ సాకోడానికేలే. చూద్దాం ఒకసారి. ఈ పోతులు అనేది మనకి జోడి 13,000 బ్రదర్. జోడి వచ్చేసి మనకి 13,000 మీద ఈ బ్యాచ్ కొన్నారు అన్న వాళ్ళు. ఒక 4 months age అని ఉంటుంది బ్రదర్. 4 months అనేది అంటే మొత్తం మేకపోతులు జోడి 13,000 మీద ఆ బ్యాచ్ సేల్ అయిపోయింది. ఓకే, ఎలాంటి పిల్లలు ఉన్నాయి మనకి మీడియం సైజ్ పిల్లలు, అవి ఒక్కసారి చూద్దాం మనం. అక్కడ రేటు 23,000 అని చెప్పారు కదా, ఆ పోతులు చూపించా, ఈ లోపల వాళ్ళు వచ్చారు. ఇవి వచ్చేసి మొత్తం మనకి 23, 24 పోతులు బ్రదర్, 24 పోతులు ఏమో చెప్పారు. జోడి వచ్చి మనకి 23,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఓకే, మీడియం పిల్లలు అనేది చాలా మంది అడుగుతున్నారు. మీడియం పిల్లలు అనేది ఒక్కసారి చూపించేదానికి ట్రై చేస్తాను. ఇక్కడ మీడియం సైజ్ పిల్ల, ఈ సైజు పిల్ల అనేది 3 months అంతే, 3 months అనేది ఏజ్ ఉంటుంది. అన్ని పోతులు ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ కట్ట అనేది మనకి 3 8 పోతులు ఉన్నాయి బ్రదర్, 8 పోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఏం చెప్తున్నారో చూద్దాం. అన్నా ఏం చెప్తున్నా? 11,000 చెప్తున్నారా? కానీ ఇవి వచ్చేసి మనకి మీడియం సైజ్ పోతు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మీడియం సైజు పిల్ల, 3 months అనేది ఏజ్ ఉంటుంది. పాల కొరకు మీద అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 11,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి మనవి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా ఏ అమ్మలా ఏ ఈరోజు లేదు మార్కెట్ లేదా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మీడియం పిల్ల, ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో పిల్ల బ్రదర్. 3 months 4 months మధ్యలో పిల్ల. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఈ కట్ అయింది ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటంటే 3 months 4 months మధ్యలో పిల్ల. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 11-12 కిలోలు. ఎన్ని ఉన్నాయనా?
15నా.
15. ఏం చెప్తున్నా?
ఈ 13.5 చెప్తున్నా.
జత 13,500 చెప్తున్నా. ఓకే, వచ్చేసి మనకి 15 పోతులు ఉన్నాయి. మరి ఈ బ్యాచ్ అనేది మనకి 15 పోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంది. అక్కడ ఒక మీడియం పిల్లలు కూడా ఉన్నాయి, ఒక్కసారి అవి కూడా చూద్దాం. మార్కెట్లో అయితే ఈరోజు అన్ని పోతు పిల్లలేనా? ఎన్ని 10? ఏం చెప్పున్నావా? జత 11,000 చెప్తుండవు. 10,000కు వస్తాయి అంతేనా? 9,000కు కూడా రావచ్చు అంటవా? ఓకే చూపిస్తాను, ఎందుకంటే ఇట్లాంటి పిల్లలు చాలా మంది అడుగుతున్నారు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 10 మేకపోతు పిల్లలు ఉన్నాయి. అంతా 3 months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి జోడి 11,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఫైనల్గా మనకి 9,000కు కూడా ఇచ్చేస్తాను అనేది చెప్తున్నారు అన్న వాళ్ళు. జోడి మనకి 9,000కు కూడా ఇచ్చేస్తాను, అయినా అడిగే వాళ్ళు లేరు అంటున్నారు. జోడి మనకి 11,000 చెప్పారు, బేరం చేసుకుంటే 10,000 లోపల 9,000 కూడా మనకి ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్ గూడూరు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఓకే, మనకి ఇంకా చూద్దాం. పెద్ద సైజు పోతులు అనేవి చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ మీడియం పిల్లలు ఉంది. ఒక్కసారి మీడియం పిల్లలు తీసుకొచ్చిన తర్వాత పెద్ద పిల్లల దగ్గరికి వెళ్తాను. పోతులు వచ్చినట్టున్నాయి కానీ ఉదయాన్నే సేల్ అయ్యాయి. ఇక్కడ పాల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ పిల్లలు ఏం రేట్ చెప్తున్నారో ఏంటని ఒక్కసారి చూద్దాం మనం. ఏమో అన్నీ మీయేనా? అన్నీ మీయేనా? ఏ పోతులా మరకలయ్యా?
మరకలు
మొత్తం అయ్యానా పోతులు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి, పోతులు కూడా.
పోతులు.
ఈ పోతులు అవి మరకలా? ఏం చెప్తున్నా? మరకలు ఏం చెప్తున్నా, పోతులు ఏం చెప్తున్నా?
అడుగు రేట్ అంటే అని చెప్తున్నారా?
నువ్వు చెప్తారా బడోడా?
నేను కొన్నాటి
కొన్నా? ఎంత కొన్నావా?
10.5, 10,500.
జత 10, 4 పిల్లలు కలిపి 10.5.
ఆహా, మొత్తం.
ఓకే, 4 పిల్లలు కలిపి 10.5. అవి
అయ్యేమో 11,500 అంట మొత్తం గోతం పిల్లలు.
మరక పిల్లలు అవి వచ్చేసి 5 పిల్లలు 11,500. ఈ 4 పిల్లలు వచ్చేసి 10.5 వెయ్యి పోతు పిల్లలు.
పోతులు.
ఓకే, ఇవి కొన్నారంట మా బ్రదర్ వాళ్ళు. మామూలుగా ఇవి వచ్చేసి 4 పిల్లలు కలిపి మనకి 10.5 వెయ్యి అనేది తీసుకున్నారు. ఆ పిల్లలు వచ్చేసి ఫిమేల్ మరక పిల్లలు అవి వచ్చేసి మనకి 11,000. 11,000. ఏ రేపు స్కూల్కి ఎగ్గొట్టేసినవా?
ఈరోజు శుక్రవారం.
శుక్రవారం అయితే స్కూల్ లేదా? డాడీ బా స్కూల్ ఆడే ఉంటదిగా.
బాయ్ అందుకే.
నువ్వు బాగాలేదా? ఏ క్లాసా?
ఎంత?
10th? 10th కదా, చదువుకో కొద్దిగా. ఎగ్జామ్స్ బాగా రాస్తే ఇంటర్లో లవర్ వస్తుంది. ఉందా లవర్ అన్నా?
సిగ్గుపడబాగలే, చదువుకో చదువుకో. ఈ 10th కదా, ఎగ్జామ్స్ బాగా రాయి. ఈ వ్యాపారం తర్వాత నేర్చుకోవచ్చా? ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి పోతు పిల్లలు 10,500 వెయ్యి, అవి వచ్చేసి 11,000. 5 పిల్లలు వచ్చేసి 11,000, 4 పిల్లలు వచ్చి 10,500 వెయ్యి తీసుకున్నారు. ఇంకా మనకి మీడియం పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. పెద్ద పోతులు అనేది చూపిద్దామని ట్రై చేస్తాను, ఎందుకంటే పెద్ద పోతులు అనేది ఉన్నాయి కొన్ని కట్టలు, అవి ఒక్కసారి తక్కువే ఉన్నాయి. పెద్ద పోతులు కూడా తక్కువే ఉన్నాయి. ఏడొక 4 5 ఉన్నట్టున్నాయి, చూద్దాం. అక్కడ ఒక 4 5 అనేది ఉన్నాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల పోతులు అనేది ఒక 5 మేక పోతులు అనేది ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో ఏంటనేది ఒక్కసారి చూద్దాం. అక్కడ కూడా మనకి ఒక 5 పోతులు అనేది ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు అనేది. ఎందుకంటే ఈ సైజు పోతులు అనేది తక్కువ వచ్చున్నాయి, మీడియం సైజు పిల్లలు అలాంటి పిల్లలు అనేది వచ్చున్నాయి మార్కెట్లోకి. ఇంకా పిల్లల బట్టి అనేది రేట్ ఉంది, పిల్లల బట్టి అనేది రేట్ ఉంది. ఈ 5 పోతులు అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా పెద్ద పోటీల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ 3 వీడియోలు అనేది ఉంది. ఇప్పటికే 16-15 నిమిషాలు వీడియో లాంగ్ వీడియో అనేది వచ్చింది. ట్రై చేద్దాం వేరే కట్టలు అనేది చూపించేయడానికి. పెద్ద పోతులు అయితే తక్కువ వచ్చున్నాయి, మీడియం పిల్లలు అయితే జోడి మనకి 10,000, 11,000, 12,000 అలాంటి పోతు పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువ అనేది వచ్చున్నాయి. ఈ 5 పోతులు చూపించి ఈ వీడియోని ఆఫ్ చేసేస్తాను బ్రదర్, ఎందుకంటే ఇంకా మనకి 3 వీడియోలు తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో, 3 వీడియోలు అనేది తీయాలి. ఏ బాబా ఏం చెప్పను?
ఉన్నాయి ఉన్నాయి చూడు.
5 ఏం చెప్పను? 5 50,000 చెప్పున్నా? ఇంతసేపు ఉండవు 5 50,000 చెప్తే. <laughs> నువ్వు 5 50,000 చెప్పంగానే ఏం చెప్పు బాబాయ్, ఏం చెప్పను?
యూట్యూబ్లో పెడతా. చెప్పు, 50,000 చెప్తానని చెప్పు బలింగా.
కరెక్ట్గా చెప్పులే, 50,000 అంటే నమ్మరు, ఎందుకంటే ఈ వరకే 10,000 అంటే ఎవరు కూడా ఆలోచించరు, అన్నోళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు.
మేము ఇప్పుడు 50,000 చేస్తామనరా.
సరే సరే ఇయ్యమను. సరే 50,000 50,000. సరే ఇయ్యమను.
ఇచ్చేసన్నా ఇచ్చేసన్నా.
అయ్యండి ఇద్దరు ఎవరును
కొట్టేశాడు, పోట అయిపోయింది. మళ్ళీ వాళ్ళు చేయాలి పో.
<laughs>
ఇచ్చేసారని దిగుతురా.
ఓకే 10,000 ఒకటంట.
45,000 రా.
తీ ఇంక మాట్లాడబాక, 5,000 బేరం లేకుండా ఉండదు బాబాయ్. వాళ్ళ 20 60 27,000 చెప్తుంటారు వాళ్ళు, 20,000 అంట.
తెచ్చిరా
<laughs> ఓకేనా? 5 అంతే, 5,000 తగ్గించేసి 50,000 అన్నావు కదా, తీయనా ఈ 45,000.
50,000 ఇప్పుడే ఇస్తామని చెప్పు. చిల్లర మాస్ నాకూడదు
ఏ బాబాయ్ నవ్వకూడదు, ఇచ్చేసేయ్ 45,000.
ఏ మాస్.
ఈ నాలుగు ఆయన 52,000 చేస్తుంటే ఆయన ఇస్తాడు నీకు.
అదే కదా నేను అంటుండేదన్నా.
సరే 50,000 చెప్పుకోమన్నా.
సో 50,000 తీసుకో.
50,000
కానీ <laughs>
నువ్వేందో తీసుకోమో, నేను వ్యాపారం చేసుకుంటా.
50,000.
సరే సరే, ఆయన వీడియోలో ఆడు చెప్పాడులే. ఓకే, ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి 50 పోతులు 62,000 బ్రదర్.
పల్లెల్లో మళ్ళీ
50 పోతులు అనేది 5 పోతులు అనేది మనకి 62,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి మీడియం సైజ్ పోతులు అనేది ఇలాంటి పోతులు అనేది తక్కువ ఉన్నాయి బ్రదర్ మార్కెట్లో. మనకి ఇలాంటి పోతులు అనేది పెద్ద సైజు పోతులు అక్కడ ఒక బ్యాచ్ ఉంది, చూద్దాం. ఇక్కడ అన్ని మీడియం సైజు పిల్లలే ఉన్నాయి. ఇక్కడ అన్ని మనకి మీడియం సైజు పిల్లలే ఉన్నాయి, కానీ పెద్ద పోతులు అనేది తక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక 2 జతలు ఉన్నాయి, చూద్దాం. ఈ కొన్నారా అమ్మేటే మరి అమ్మేటేనా పోతులు సింపోతులా ఎన్ని ఉన్నాయన్నా?
సంబోధులే.
ఐదా? ఐదేమి 6. ఏం చేస్తున్నా?
చెప్తున్నా 8,000.
జత 8,000? ఇక్కడ ఇవి వచ్చేసి మొత్తం మనకి ఒక 6 పోతు పిల్లలు ఉన్నాయి బ్రదర్. 6 పోతు పిల్లలు ఉన్నాయి. 3 months అనేది ఏజ్ ఉంది. చాలా మీడియం పిల్ల. తీస్తా బావా తీస్తా. ఇవి జోడి వచ్చేసి మనకి 8,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంది. పోతులేనా?
పోతుల జత 12,000 చెప్తాను మంచి.
జత 12,000?
చెప్తాను మంచి.
బావ అంతేలే, బావ అయితే 11,000 చెప్తాడు, నీ అయితే 12,000 అంట. నీ ఎంత బావా?
అవి వద్దులే కుత్ర. ఆ మంచిది, ఆ మంచి నేను చెప్తాను, ఆ మంచి ఫోటోలు పడినా అనుకో, కాళాశ్రీ, పెళ్ళూరు, అంజిమేడు అదంతా పోతాడు ఆ మనిషి.
చెప్ప. ఆ మనిషి తీస్తా కానీ బావ, నీ ఎంత చెప్పు, నేను తీస్తా. అందరికీ వెళ్ళిపోవాలంట, నువ్వు అందరికి చూపిస్తావు. సర్లే మనకి చెప్పు, తర్వాత ఆయన అడగదాం. మన ఏం చెప్తున్నావా?
10.5 చెప్పిన, 11,000 చెప్పిన జత.
11,000 చెప్తున్నావు. నీ ఏం చెప్తున్నా?
అతన్నే పెట్టు బాగా.
పెడతా పెడతా బావుని పెడతా. ఏం చెప్తున్నా?
15,000 4.
4 కలిపి 15,000 చెప్తున్నావు. కానీ 4 పోతులే కదా, 4 పోతు పిల్లలు కలిపి మనకి 15,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా అట్టే బాబు అట్టే.
అంజిమేడు అయింది. అంజిమేడు చేయి ఆ మాట చెప్పు.
ఇవి వచ్చేసి మనకి 4 పోతు పిల్లలు జోడి వచ్చి మనకి 11,000 లెక్కన చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా అవి వచ్చేసి జోడి 8,000 అని చెప్తున్నారు. ఇంకా ఈ సైజు పోతులు అనేది ఉన్నాయి. అక్కడ ఒక జత, అక్కడ ఒక జత ఉన్నాయి. ఈ వీడియో అనేది అడిగి వీడియోని ఆఫ్ చేస్తాను. ఇప్పటికే 20 నిమిషాల పైన అనేది వీడియో వచ్చేసింది. ఏనా మనయేనా అమ్మేటేనా కదా? ఏం చెప్పను నా చేత?
29.
29,000? అమ్మో ఏందన్నా అంత రేట్ చెప్తున్నావా? ఓకే, ఇవి వచ్చేసి మనకి జోడి 29,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. నల్లబోతులనే అబ్బో అయినా కూడా కూర ఉండాలి కదన్నా. అంత రేట్లు చెప్పాలన్నా పల్లెల్లో రైతులు మళ్ళీ తరుముకుంటారా? ఆ రేటు చూపిస్తాను నేనా, జనాలు చూసారనుకో రైతులు అదే పోదు 30,000 కూడా చెప్తారు. అమ్మో ఏడేమి మీరు చెప్పుకుంటున్నారు కానీ ఈ జత ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నావు?
19.
19. ఓకే, ఈ జోడి వచ్చేసి మనకి 19,000 అని చెప్తున్నారు. ఆ జోడి మాత్రం కొద్దిగా రేట్ ఎక్కువే చెప్పారు కాదనలా. మామా ఏం చెప్తున్నావు మామా? రేట్ ఏం చెప్తున్నా?
31.
ఆ?
31.
నాకు ఇంగ్లీష్ రాదు బావా. 31 అంటే ఎంత బావా? ఇంగ్లీష్ రాలా, చదువుకోవాలా నేనా? 31 బావా, నాకు తెలియదు బావా. ఓకే, ఈ జోడి వచ్చేసి మనకి 31,000 బ్రదర్. జోడి వచ్చి మనకి 31,000 చెప్తున్నారు. 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 20-25 కిలోలు, 25 కూడా రావు కానీ 20-22 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 20, సారీ 31,000 అని చెప్తున్నారు. కొద్దిగా రేట్ అనేది భారీగానే చెప్తున్నారు. ఇంకా అవే ఆ రేట్ చెప్పారంటే ఇంకా 40,000 చెప్తారేమో. ఆ పోతులే 31,000 చెప్పారంటే ఇంక ఈ పోతులు అనేది 40,000 చెప్తారేమో చూద్దాం ఒకసారి. మనహేరన్నా ఏం కాలే, చూస్తే ఏం కాలే. కానీ ఏం చెప్తున్నా?
చెప్పునా 80,000 చెప్తున్నారు. ఫోటో
80,000 ఒక్కోటి 20 అటు ఎందుకు చెప్తున్నా?
స్వామి, అట్ట ఎందుకు చెప్తావా?
ఆయన పల్లెలు లేకపోయాడు, మీరు కొనలేరు.
ఎందుకు చెప్తారు?
ఏం చెప్తున్నా? పోతులు ఏం చెప్తున్నావు?
61,000 చెప్పినావు నాలుగు.
నాలుగు కలిపి 61,000 చెప్తున్నావు. ఓకే, నేను నాలుగు పోతులు కలిపి మనకి 61,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, ఇప్పటికే మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇంకా మనకి మేక పోతులు అనేది పెద్ద సైజు పోతులు అనేది రాలి, మీడియం పిల్లలు అనేది ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ వచ్చినాయి మార్కెట్లకి. మేకలు కూడా చాలా తక్కువ కట్టలు అనేది వచ్చినాయి. ఓకేనా, ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది ఏంటంటే నెక్స్ట్ వారం వీడియో తీసేదాన్ని ట్రై చేస్తాను. ఈ వారం మార్కెట్లో అయితే మేకలు, మేకపోతులు పెద్ద సైజు పోతులు తక్కువ వచ్చాయి, మీడియం పిల్లలు అనేది ఎక్కువ వచ్చినాయి. పిల్లల బట్టి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇంకా మనకి మేకలు, మేకపోతులు అనేది నెక్స్ట్ వారం ఎలా ఉంది ఏంటంటే నెక్స్ట్ వారం వీడియో తీసేదాన్ని ట్రై చేస్తాను. ఇంకా మనకి పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, గొర్రెలు వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీయాలి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.